ఎస్కేఎన్ గారు, అయితే సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటికీ సీన్స్ అవన్నీ కూడా చూసుకుంటూ వాళ్ళ రియల్ లవ్ స్టోరీని కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు, కొంచెం తిడుతూ ఉంటారు అమ్మాయిలు కూడా అలా.
సార్.
అండ్ ఈ సినిమా పరంగా అంటే సినిమా అయిపోయిన తర్వాత కొన్ని చోట్ల న్యూస్లో అలా చూసాను అనమాట, మీకు అండ్ ఈ టీమ్కి అండ్ వైష్ణవి చైతన్య గారికి కొంచెం సమ్ ఏదో డిఫరెన్సెస్ అని అలా చాలామంది రాశారు. బట్ అంటే అవి ఏమన్నా ఉన్నాయా ఆర్ఎల్స్ అంటే ఇప్పుడు చూడడానికి చాలా హ్యాపీగా అందరూ కలిసి?
ఉన్నాయండి. ఒకసారి ఒక WWF రింగ్లా పెట్టి అందరం కొట్టుకుందాం అనుకున్నాం ఒకసారి, అది పాసిబుల్ అవ్వలేదు. సో ఎప్పుడన్నా అలా ఈవెంట్ ఉంటే మేము అందరం కొట్టుకున్నాం. ఎందుకంటే వైష్ణవ్ నువ్వు అలాగా అందరూ ఒక సినిమా, ఈ సినిమా అందరికీ మాకు చాలా ఇచ్చింది. సో ఈ సినిమా అందరికీ మాకు చాలా చాలా స్పెషల్ ఫిలిం. సో ఈ సినిమా ఎప్పటికీ మా హార్ట్స్లో ఉంటుంది. సో ఇక మీరు అడిగిన క్వశ్చన్కి అందరూ ఒక వేదిక మీద ఉన్న ఇదే ఆన్సర్.
సాయి రాజేష్ గారు, First of all congratulation అండి.
sir.
జనరల్గా ఒక మిత్ ఉంటుంది, ఒక సౌత్ ఇండియన్ మూవీస్ అంటే యాక్షన్ మూవీస్ మాత్రమే, మసాలా ఎలిమెంట్స్ మాత్రమే ఉంటాయని, అవార్డ్స్ అయితే వాళ్ళు రావు, ఓన్లీ రివార్డ్స్ వస్తాయని. సో దాన్ని బ్రేక్ చేస్తారు, బ్యాక్ టు బ్యాక్ చేసి ఈ మూవీకి లవ్, ఒక పక్క లవ్ స్టోరీతో, ఒక ప్యూర్ లవ్ స్టోరీతో ఎలిమెంట్ తీసుకుని బ్రేక్ చేస్తారు. అంటే ఆ సీక్రెట్ ఏంటి స్క్రీన్ ప్లేలో మీరు బాగా ఇంప్రెస్ అయింది అండ్ పర్సనల్గా తీసుకున్న పాయింట్?
లేదు సార్, అంటే బేసిక్గా ఫస్ట్ నుంచి మలయాళీ ఫిలిమ్స్ కాస్త డామినేటింగ్గా ఉండేవి నేషనల్ అవార్డ్స్లో. అటు సైడ్ వెళ్తే బెంగాలీ ఫిలిమ్స్ ఉండేవి. గత 5 సంవత్సరాలుగా మన రిప్రజెంటేషన్ జ్యూరీ కానీ ఎవ్రీథింగ్, సో మన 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 సినిమాల కోసం మనం ఫైట్ చేయటం అనేది ఒక 5-10 ఏళ్ల నుంచి గట్టిగా స్టార్ట్ అయింది. అందుకే మనకి బెస్ట్ అవార్డ్స్ వస్తున్నాయి. అందులో ఇంతకుముందు ప్యారలల్ సినిమాకి ఎక్కువ అవార్డ్స్ ఇచ్చేవాళ్ళు. తర్వాత లేదు ఎంటర్టైన్మెంట్కి కూడా వాల్యూ ఇవ్వాలి, ఆడియన్స్ నచ్చిన సినిమాలకు కూడా వాల్యూ ఇవ్వాలని ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్ ఆ నేషనల్ అవార్డ్స్లో రావడంతో అందుకే మనకి ఎక్కువ, మనకంటే మాస్టర్స్ ఎవరున్నారు ఎంటర్టైన్మెంట్ సినిమాలు తీయటంలో, అందుకని ఎక్కువ వస్తున్నాయి. కలర్ ఫోటోకి రావటానికి లవ్ స్టోరీ అనేది క్రైటీరియా కాదు. అంటే వాళ్ళు మన నేషనల్ అవార్డు ఎందుకు గెలిచామని వాళ్ళు ఒక బుక్లెట్ ఇస్తారు మనకి, యాక్చువల్లీ ఎందుకు ఇచ్చాం మీకు అనే క్రైటీరియా. సో నిన్న అశుతోష్ గోవరికర్ గారు చెప్పినట్టు కలర్ ఫోటోకి ఇచ్చింది కలర్ డిస్క్రిమినేషన్ మీద పాయింట్ తీసుకొని వీళ్ళు లవ్ స్టోరీ క్రియేట్ చేయటం. ఒక యంగ్ ఉమెన్ పడిన, నేను అశుతోష్ గోవరికర్ గారు స్క్రీన్ ప్లేకి ఎందుకు ఇచ్చామని చెప్పడంతో ఒక యంగ్ ఉమెన్ స్ట్రగుల్ ఏంటి అనేది చెప్పారు. సో వాళ్ళ లవ్ స్టోరీకి ఇవ్వాలనో లేకపోతే బెస్ట్ స్క్రీన్ ప్లే వాళ్ళకు ఒక కొన్ని ఉంటాయి రూల్స్ అండ్ నార్మ్స్. అందుకని మనకి బెస్ట్ అవార్డ్స్ వస్తున్నాయి and very happy for that actually.
Okay, Anand Devarakonda sir, ప్రతి యాక్టర్కి ఒక బ్రేక్ ఉంటుంది. ఒక మూవీ ద్వారా వాళ్ళకు స్టార్డమ్ వస్తుంది, ఒక ఆరా క్రియేట్ అవుతుంది, ఫ్యాన్స్ డమ్ కాబట్టి అట్లా కావచ్చు. సో మీ అన్నయ్య గారికి ఒక మూవీ ద్వారా వచ్చింది. సో మీకు కూడా ఈ మూవీ ద్వారా ఒక బ్రేక్ వచ్చింది, కానీ బట్ దాన్ని బట్టి యూటిలైజ్ చేసుకోలేదు, అంటే మార్కెట్ క్రియేట్ చేసుకుని ఎందుకు బ్యాక్ అయ్యారు మీరు?
యూటిలైజ్ చేసుకోవడం అంటే?
అంటే ఒక స్టార్డమ్ అంటే ఆల్రెడీ ఆనంద్ దేవరకొండ అంటే ఓకే, బేబీ మూవీతో ఒక మంచి పర్ఫార్మర్ ఉంటే ఒక లవ్ స్టోరీ చేయగలరు, మంచి చూపించారు. కానీ విజయ్ దేవరకొండ అంత స్టార్డమ్ అయితే రాలేదు, ఎందుకని?
ఎస్కేఎన్ అన్న చెప్పాలి.
అది ఒక సినిమాతో స్టార్డమ్ ఎప్పుడూ వచ్చేది, ఒక సినిమాతో పోదండి. బేబీ తర్వాత ఆయన ఒక సినిమా వచ్చింది, ఇంకా నెక్స్ట్ 3 ఫిలిమ్స్ ఉన్నాయి. ఆ 3 ఫిలిమ్స్ వచ్చాక ఆయన స్టార్డమ్ ఏంటి, ఆయన రీచ్ ఏంటి, ఆయనకు వచ్చే అప్లాజ్ ఏంటి అనేది ఒక ఆరా ఏర్పడుతుంది. Is on the way.
ఓ 90 కోట్లు షేర్ గ్రాస్ కలెక్ట్ చేసిన హీరో, సో ముక్కలు పడ్డప్పుడు మళ్ళీ అదే నెంబర్ జరుగుతుంది. అంటే సినిమాల తర్వాత ఏం చేశారు, ఒకటే సినిమా చేశారు ఆయన అంతే. తర్వాత ఇంకా ఇంకా అసలు జరగలేదు అంతే.
అది కూడా బేబీకి ముందు ఇదైంది, ప్యారలల్గా రిలీజ్ అయింది.
మన మీడియా అందరి తరఫున మీకు, మీ టీంకి నేను చాలా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నా. And this is the proudest moment for Telugu cinema at the present situation. దానికి కారణం చెప్తాను. ముందు అందరం కూడా మన మీడియా అంతా కూడా స్టాండింగ్ ఓవేషన్ ఇద్దాం వాళ్ళకి, ఆ టీంకి. Give them standing ovation to all of them. ఎందుకంటే thank you so much all of my brothers, youngsters, all people.
Thanks, thank you so much, it's a honour, thank you.
Yes, 100% you deserve that honour, and all each and every member of the team who have participated in the making of this film deserve a very big round of applause. ఎందుకంటే రుద్రవీణ సినిమా వచ్చినప్పుడు, I still remember, Rudraveena cinema వచ్చినప్పుడు థియేటర్లో అసలు నరాలు తెగినాయి అనమాట చిరంజీవి గారి పర్ఫార్మెన్స్ చూస్తుంటే థియేటర్లో. ఈ సినిమాకి ఒక అంటే పీపుల్స్ రివార్డ్స్తో పాటు దీనికి ఒక నేషనల్ అవార్డు వచ్చి చిరంజీవి గారి పేరు, చిరంజీవి గారి ఇమేజ్ అక్కడ నేషనల్ లెవెల్లో ఎగిరితే ఎంత బాగుంటుంది అని డ్రీమ్ చేసిన వాళ్ళల్లో those days I was one of them. ఆ రోజున హనీ హౌస్లో ప్రెస్ మీట్ జరిగింది, రుద్రవీణకి ఉత్తమ ప్రాంతీయ చిత్రం, సంథింగ్ లైక్ that ఆ కేటగిరీ.
నర్గిస్ దత్ ఉత్తమ చిత్రంగా వచ్చింది.
ఎస్, మద్రాస్ హనీ హౌస్లో ప్రెస్ మీట్ అయ్యింది. We all participated in that. అలాంటి మూమెంట్ లాగా అనిపించింది ఈరోజు నాకు. ఎందుకంటే సినిమా, తెలుగు సినిమా అనే దానికి ఓ నిర్వచనాలు మారిపోతున్నాయి, దానికి సంబంధించిన వర్ణనలు, descriptions, everything is getting change drastically. అలాంటి టైంలో ఒక లవ్ స్టోరీ పెట్టుకుని, అంటే అప్పటికి పెద్ద హిట్లు సక్సెస్ లేని టీముని పెట్టుకుని, the way you presented the film right from the day one, I was telling, ఇదే ప్రసాద్ ల్యాబ్లోనే స్టార్ట్ అయింది. అండ్ రియల్లీ మాకు మీడియాగా మాకేంటంటే, మీరు మేము అన్నిటినీ కవర్ చేస్తుంటాం, అందరి గురించి రాస్తుంటాం, అందరి గురించి చెప్తుంటాం. బట్ అన్నీ అయిపోయిన తర్వాత మేం చేసిన దానికి మీ టీముల దగ్గర నుంచి మాకు కూడా కొంచెం గౌరవం మిగిలి, ఆ మంచి సినిమా గురించి చెప్పారురా వీళ్ళు, మంచి సినిమా గురించి రాశారురా వీళ్ళు అనే గౌరవాన్ని మీరు మాకు మిగిల్చారు చూడండి. For that we are so much indebted to you. And Sai Rajesh, your screenplay has been outstanding and stunning. ఆ అమ్మాయి గురించి భయపడి నేను హారర్ సినిమా చూసినట్టుగా థియేటర్ బయటికి పారిపోతే మా సురేష్ మళ్ళీ లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. This was such a thunderous success and every audience has really appreciated all of your work. నీ జీనియస్ ఇంకా ఇలాంటి సినిమాలు క్రియేట్ చేయడానికి, గొప్ప కంటెంట్ని అందించడానికి నీకు ఉపయోగపడాలని మా మీడియా అందరి తరఫున కోరుకుంటున్నాను. All the very best and I wish.
Thank you, thank you, thank you so much.
Thank you sir. నాకు మీరు చెప్తుంటే నాకు ఒక ఆ ఇన్సిడెంట్ గుర్తొస్తుంది సార్. యాక్చువల్లీ ప్రేమిస్తున్న సీన్ జరుగుతుంది ప్రసాద్ ల్యాబ్లో ప్రీమియర్లో. నేను ఎక్స్పెక్ట్ చేసింది జనాలు అరుస్తుంటారో లేకపోతే పెద్ద ఇది జరుగుతుంది, చాలా పిన్ డ్రాప్ సైలెన్స్ జరుగుతుంది. ఎస్కేఎన్ డిసప్పాయింట్ అయిపోయాడు, అక్కడ కూర్చోన్నాడు. నాకు ఏం అర్థం కావట్లేదు, ఏంటి ఇంత కామ్గా సినిమా చూస్తున్నారు, ప్రేమిస్తున్న సాంగ్ జరుగుతుంది. నాగేంద్ర గారు స్క్రీన్ 3లోంచి ఇలా డోర్ ఓపెన్ చేసుకొని బయటకు వచ్చేసారు. ఆయనకి చాలా చాలా చండాలమైన సినిమా అనిపించిందేమో అని ఒక ఫీలింగ్లో వెళ్తే ఆయన రియాక్షన్, లోపలికి వెళ్ళాలంటే భయం వేస్తుంది నాకు సినిమా లోపలికి వెళ్ళాలంటే అన్నారు. గుర్తుందా సార్ మీకు?
100% గుర్తుంది, 100%.
నాకు లోపలికి వెళ్ళి చూడాలంటే భయం వేస్తుంది, తర్వాత ఏం జరుగుతుందో అని.
ఈ అమ్మాయిని చూసి భయం పట్టుకుంది నాకు.
అదే మీరు నాకు తెలిసి వైష్ణవ్ గురించి చాలా మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు. అప్పుడు ఆవిడ లేదు, ఒక్కసారి ఆ సీన్ రికలెక్ట్ చేసుకోవాలనిపిస్తుంది.
అంటే ఆ ఇద్దరు అబ్బాయిల మధ్య పడ్డ అమ్మాయిగా ఈ అమ్మాయి ఏ తప్పటడుగేసి ఎటు కాలు జారి జీవితాన్ని పాడు చేసుకుని ఆఖరిని తనకి తనే ఒక క్వశ్చన్ మార్క్గా జీవితంలో మిగిలిపోయే ఒక గత్యంతరం లేని దారుణ స్థితికి ఈ క్యారెక్టర్ కనుక చేరుకుంటుందా, చేరుకుంటే ఇవన్నీ మనం భరించలేమురా బాబు, ఈ సినిమా ఇలాంటి సినిమా ఏంటనుకుని నేను బయటికి పారిపోయి వచ్చా. బట్ ఆ అమ్మాయి ఇచ్చిన performance and Anand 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 really really the whole credit goes to you, because అందరు క్యారెక్టర్ల తాలూకు రిఫ్లెక్షన్స్ రిసీవ్ చేసుకున్న యాక్సెస్ నువ్వు. ఈ సినిమాలో ఒక యాక్సెస్ ఉంటుంది ప్రతి సినిమాకి. అంటే ఆ అమ్మాయి చేసిన దానికి, అవతల విరాట్ చేసిన దానికి, అన్నిటికీ విక్టిమ్ నువ్వు. ఆ విక్టిమ్ క్యారెక్టర్ని అంత విక్టోరియస్గా చేసావు చూడు. విక్టిమ్ క్యారెక్టర్స్ విక్టోరియస్గా బయటికి రావడం అన్నది 100%. ఆ అమ్మాయి నిజంగా అలాంటి సినిమా చేసినందుకు, అలాంటి క్యారెక్టర్ చేయడానికి నువ్వు ఒప్పుకున్నందుకు మా SKN of course is capable of convincing people to any extent. తనకు ఆ మాట చాతుర్యం ఉన్నది అండ్ అన్నీ తను చక్కగా పూల రెక్కలు తేనె చుక్కలు అని చెప్పి ఒప్పించేయగలడు కాబట్టి. బట్ నువ్వు కూడా ఒప్పుకుని అలాంటి క్యారెక్టర్ చేయడానికి ముందుకు వచ్చినందుకు you have set a standard to the roles of a heroine in the films that.
for that. And Rohit, and I appreciate you for that. ఎందుకంటే అసలు మా బాలుగా హరిహరన్కి వచ్చిన 10 ఏళ్ళకి పద్మశ్రీ వచ్చింది బాలు గారికి. అలాంటి డిస్క్రిమినేషన్ మనకి నార్త్లో చాలా ఉంది. బట్ చాలా యంగర్ ఏజ్లో కొడేసాం నేషనల్ నెట్వర్క్లోని. And I really appreciate you long way in the world of singing, playback singing. Really, all of you, all of you, thank you so much.
Thank you అన్న, thank you అన్న, thank you.
Thank you so much.
Thank you, thank you.
Yeah, first of all, congratulation to the whole team. Sai Rajesh గారు, నా క్వశ్చన్ ఏంటంటే, స్టార్టింగ్ బేబీ స్క్రిప్ట్ మీరు అనుకున్నప్పటి నుంచి అప్పుడు మీకు ఇమాజినేషన్ ఎలా ఉండే? ఆఫ్టర్ రిలీజ్ బేబీ ఇమాజినేషన్ ఎలా అనిపించింది? ఇప్పుడు నేషనల్ అవార్డు రాగానే అంటే ఆ జర్నీ ఒక్కసారిగా వెనక్కి నుంచి.